రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం ఆ యువకుడిది. పెయింటింగ్ పనికి వెళ్తూ కుటుంబాన్ని పోషిస్తున్న ఆ యువకుడికి ముగ్గురు ఆడకూతుర్లే. పెయింటింగ్ పనికి వెళ్తూ కుటుంబాన్ని పోషించే ఆ యువకుడికి సోమవారం పని దొరకలేదు. దీంతో ఖాళీగా ఉన్న అతడు ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ మ్యాచ్ ఆడటానికి వెళ్లాడు. పక్క ఊరితో మ్యాచ్లో తను ఒక్కడే నిలిచి ఊరిని గెలిపించాడు. కానీ జీవితంలో ఓడాడు. ఇరవై తొమ్మిదేళ్లకే తన ఆట ముగించాడు. ఆ కుటుంబానికి తీరని వేదన మిగిల్చాడు. ఈ విషాదకర ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా చింతకాని మండలం రైల్వే కాలనీకి చెందిన కొప్పూరి నాగార్జున అనే యువకుడు వృత్తిరీత్యా పెయింటర్. ఇతనికి భార్య శైలజతో పాటు ముగ్గురు ఆడకూతుర్ల సంతానం. పేదింట్లో పుట్టిన అతను డైలీ పనికి వెళ్తూనే కాని కుటుంబం గడవని పరిస్థితి. ముగ్గురు ఆరేళ్లలోపు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉంటుంది అతని భార్య. అయితే సోమవారం రోజు పెయింటింగ్ పని లేకపోవడంతో ఖాళీగా ఇంటి దగ్గర ఉన్న నాగార్జున మిత్రులతో కలిసి క్రికెట్ మ్యాచ్ ఆడటానికి వెళ్లాడు. గ్రౌండ్లో రైల్వే కాలనీ యువకులతో పాటు పక్కనే ఉన్న పాతర్లపాడు గ్రామస్తులతో నాలుగు మ్యాచ్లు ఆడారు. రైల్వే కాలనీ వర్సెస్ పాతర్లపాడు మధ్య మ్యాచ్లు ఉత్కంఠభరితంగా జరిగాయి. అయితే ముందు మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలిచిన పాతర్లపాడు జట్టు నాలుగో మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన నాలుగో ఓవర్లో ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ముప్పై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలో దిగిన రైల్వే కాలనీ జట్టు పది పరుగులకే రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. అప్పుడు బ్యాటింగ్కొచ్చిన నాగార్జున నాలుగు సిక్సర్లు రెండు ఫోర్లతో ఇంకా నాలుగు బంతులు మిగిలి ఉండగానే తమ జట్టును గెలిపించాడు. ఊరు పరువు నిలిపాడు. కానీ ఊహించని రీతిలో ప్రాణాలు విడిచాడు. అందరూ గెలుపు సంబరాలు చేసుకుంటూ ఉండగా అస్వస్థకు గురైన నాగార్జునను తోటి ఆటగాళ్లంతా స్థానిక గ్రామీణ వైద్యశాలకు తీసుకెళ్లి టాబ్లెట్ కూడా ఇప్పించారు. కానీ మాయదారి గుండెపోటు మళ్లీ వచ్చింది. మిత్రులు అంబులెన్స్ కి కాల్ చేయగా రావటం ఆలస్యం కావడంతో అందుబాటులో ఉన్న వాహనంలో ఖమ్మం తీసుకెళ్తూ ఉండగా కన్నుమూశాడు. అప్పటి వరకు తమతో ఆనందంగా ఆడిపాడిన నాగార్జున అంతలోనే ప్రాణాలు వదలటం ఆ ఆటగాళ్లు తట్టుకోలేకపోయారు. విషయం తెలిసిన భార్య కుప్పకూలింది. ముగ్గురు ఆడకూతుర్లతో తాను బతికేది ఎలా అంటూ ఆమె ఏడ్చిన తీరు ప్రతొక్కరితో కన్నీరు పెట్టిస్తోంది. అసలే పేద కుటుంబం, పసిపిల్లలతో ఎలా బతికేది అంటూ ఆమె రోదిస్తుంటే ఓదార్చటం ఎవరి వల్ల కావటం లేదు.
వద్దన్నాడు అక్క. వాళ్ళ అక్కని అడుగుతానంటే మీ అక్కను ఒక రెండు వేలు అడుగుతా అబ్బాయి అంటే, బట్టలకి డబ్బు, పిల్లలకి బట్టలు లేవు, మీ అక్కని అడుగుతా అబ్బాయి ఒక రెండు వేలు అంటే వద్దు.
నా తమ్ముడు అందరికి సాయం చేసిండమ్మో. నా తమ్ముడికి అందరు సాయం చేసిండమ్మో. ఎవరన్నా బాగోపోతే వంటలు వండుకొని ఉరుకుతుడమ్మో.
మొన్న సాయిబుల అబ్బాయి హాస్పిటల్లో ఉంటే మూడు రోజులు అన్నం కూరలు వండించుకొని నా తమ్ముడే ఉరుకుతుడమ్మా.
ఎవరిని అడగొద్దు, ఒకరిని ఎందుకు అడగాలి?
ముగ్గురు ఆడపిల్లలైనా ముద్దుగా చూసుకున్నావు, ఎవరి దగ్గర డబ్బులు అడగద్దు అన్నావు, ఇప్పుడు ఎలా బతికేది బావా అంటూ ఆ భార్య ఏడుస్తుంటే స్థానికులు చూడలేకపోయారు. ఏదేమైనా ఊరిని గెలిపించిన నాగార్జున విధి ముందు ఓడక తప్పలేదు. ఎవరి దగ్గర సహాయం అడగొద్దు అంటూ భార్యకు పదే పదే చెప్పిన నాగార్జున పిల్లలు ప్రయోజకులు కావాలంటే దాతల సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.